అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరులో ఒక మైనార్టీ నాయకుడనే, అతని పేరు మస్తానమ్మ. ఇప్పుడే మా అమ్మాయి చెప్పింది, అతని పేరు మస్తాన్ కాదు మస్తానమ్మే. వాడు అనుకుంటున్నాడు అసలు కావ్య కృష్ణారెడ్డి గారి గురించి వాడికి ఏం తెలుసో నాకైతే అర్థం కావట్లేదు. వాడికి అసలు తెలుగు పదాలు పలకడం కూడా చేత కావట్లేదు. అలాంటి వాడిని తీసుకొచ్చి వాడు ఎట్టున్నాడంటే బఫుల్లా ఉన్నాడు వాడు, లఫుట్ వాడు, అసలు లఫుట్ అనొచ్చండి. ఆ లఫుట్ గాడిని తీసుకొచ్చి పెట్టారు. విజయ్ సినిమాలో ఒకడు ఉంటాడు విలన్ ఒకడు, పొట్టిగా సేమ్ అట్నే ఉన్నాడు. అరే ఆ సినిమాలో కూడా లాస్ట్ విలన్ ఏం చేస్తాడంటే తీసుకెళ్ళి బంగాళాఖాతంలో విసిరేస్తాడు. నిన్ను బంగాళాఖాతంలో విసిరేసినా నువ్వు దొరకని కూడా దొరకవురా. ఏమంటున్నారు నువ్వు? ఆయన నిప్పు నిప్పే ఉంది, గ్లాస్ నీళ్ళు వేస్తే ఆరిపోద్దా? అరే ఆయన నిప్పు కాదురా, ఆయన మామూలు ఫైర్ కాదు, is the wild fire ఆయన. అరే కావ్య అంటే బ్రాండ్ రా, ఆ బ్రాండ్ తో పెట్టుకుంటే బ్రాండ్ పగిలిపోతారు ఒక్కొక్కరికి అనుకుంటున్నారేమో. కావ్య కృష్ణారెడ్డి అంటే మామూలు మనిషి కాదు. ఈ రోజు కావలిలో మైనార్టీలందరినీ ఏకం చేసిన ఘనత ఒక కావ్య కృష్ణారెడ్డి గారికి దక్కింది. నువ్వెవరో లఫోట్, అసలు నువ్వు అసలు ఇస్లాం మతంలో ఎట్ట పుట్టావో నాకు అర్థం కావట్లేదు. జోకర్ని తీసుకొచ్చి పెట్టుకున్నారా ఆ వైసీపీ నాయకులకి కర్మ పట్టింది నిజంగా చెప్తున్నా. అరే రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, రెండు వేల ముప్పై నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ అధికారం రావడం కల్లా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం కల్లా, నీకు పదకొండు సీట్లు వచ్చినాయి, నీకు ఒక్క సీటు కూడా రాదు. ఎందుకంటే నిన్న జరిగిన పులివెందుల ఎలక్షన్ నిదర్శనం. పులివెందులో మీ అభ్యర్థి కూడా ఓటేసుకోలేదంటే ఎందుకురా మీ బ్రతుకులు, నీళ్ళు లేని బావిలో దిగి చచ్చిపోండి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొకసారి కానీ కావ్య కృష్ణారెడ్డి గారి జోలికి వస్తే ఆడోళ్ళు ఆడా మగ మాన చేతలతో కొట్టిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.